బ్రెస్ట్ క్యాన్సర్ యొక్క లక్షణాలు, కారణాలు ఏంటో తెలుసుకుందాం. ఇవన్నీ కూడా ముందే తెలుసుకుంటే తొంభై శాతం వరకు ఈ బ్రెస్ట్ క్యాన్సర్ నయమవుతుంది. ప్రతి మహిళ ఈ వీడియోని తప్పనిసరిగా చూడాలి, అలాగే ఈ విషయాలు తప్పనిసరిగా తెలుసుకోవాలి. బ్రెస్ట్ క్యాన్సర్ గురించి చాలామందికి తెలిసిన H E R two positive breast cancer అనే ప్రత్యేక రకం గురించి అనేక మహిళలకు అవగాహన లేకుండా ఉంటారు. కానీ ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇది సాధారణ బ్రెస్ట్ క్యాన్సర్లా కాకుండా కొంచెం ఎక్కువ అగ్రెసివ్గా ఉంటుంది, త్వరగా వ్యాప్తిస్తుంది అనమాట. అయితే బ్రెస్ట్ క్యాన్సర్ గురించి చాలామందికి తెలిసిన H E R two positive breast cancer అనే ప్రత్యేక రకం గురించి అనేక మహిళలకి అవగాహన లేకుండా ఉంటుందన్నమాట. అయితే సాధారణ రొమ్ము క్యాన్సర్ కంటే ఇది వేగంగా వ్యాపిస్తుంది, దీని స్వభావం కూడా ఎక్కువ ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే ఇప్పుడు దీనికి చాలా మంచి టార్గెటెడ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ముందుగానే గుర్తిస్తే ఫలితాలు చాలా బాగుంటాయి. ప్రపంచవ్యాప్తంగా మహిళల్లో ఎక్కువగా కనిపించే క్యాన్సర్లలో రొమ్ము క్యాన్సర్ తొలి స్థానాల్లో ఉంటుంది. అయితే అందులో కూడా H E R two positive breast cancer అనేక ప్రత్యేక రకం ఉంది. రొమ్ము క్యాన్సర్లో సుమారు ఇరవై నుండి ఇరవై ఐదు శాతం కేసులు ఈ హెచ్ఈఆర్ టూ పాజిటివ్ రకమే ఉంటాయంట. అయితే ఈ హెచ్ఈఆర్ టూ చాలా ఎక్కువగా ఉత్పత్తి అయ్యి క్యాన్సర్ని త్వరగా పెరగమని అలాగే బాడీలో వ్యాపించమని సిగ్నల్ ఇస్తుందంట. అయితే హెచ్ఈఆర్ టూ అంటే human epidermal growth factor receptor two, అంటే శరీర కణాల పెరుగుదలను నియంత్రించే ఒక ప్రత్యేక ప్రోటీన్ అన్నమాట. సాధారణ బ్రెస్ట్ క్యాన్సర్ కంటే వేగంగా పెరుగుతుంది. ఇది శరీరంలోని ఇతర భాగాలకు మరింత వేగంగా వ్యాప్తిస్తుంది. ప్రారంభ దశలో గుర్తించలేకపోతే చికిత్స కాస్త క్లిష్టమవుతుంది. అందుకే ఇది అత్యంత అగ్రెసివ్ ఫామ్గా పరిగణించబడుతుంది. హెచ్ఈఆర్ టూ పాజిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ను గుర్తించడానికి వైద్యులు ప్రత్యేక పరీక్షలు చేస్తారు. ఇది ఈ స్థాయిని తెలుసుకునేందుకు ఐహెచ్సి, ఎఫ్ఐఎస్హెచ్ పరీక్షలు ఈ సందర్భంలో అత్యంత కీలకంగా మారతాయి. అయితే ఈ పాజిటివ్ క్యాన్సర్కు నేటి ఆధునిక వైద్యంలో టార్గెటెడ్ థెరపీ అందుబాటులో ఉంది. అంటే హెచ్ఈఆర్ టూ ప్రోటీన్లను లక్ష్యంగా చేసుకొని పనిచేసే ఔషధాలు క్యాన్సర్ కణకాలు పెరుగుదలను అడ్డుకుంటాయన్నమాట. అయితే వైద్యులు ఈ రకం చికిత్సను కీమోథెరపీ మరియు హార్మోన్ థెరపీతో కలిపి ఉపయోగిస్తారు. వైద్య నిపుణులు మహిళలకు ముఖ్యంగా ఒక సూచన చేస్తున్నారు, అదేంటో మనం తెలుసుకుందాం. అరుదుగా కనిపించే లక్షణాలు వచ్చినా నిర్లక్ష్యం చేయకుండా మమ్మోగ్రఫీ బెస్ట్ చెకప్ చేయించుకోవాలి. హెచ్ఈఆర్ టూ పాజిటివ్ క్యాన్సర్ ముందుగానే గుర్తిస్తే చికిత్స ఫలితం మరింత మెరుగ్గా ఉంటుందని చెప్తున్నారు. అయితే చాలామంది మహిళలు ఈ చికిత్సలో పూర్తిగా కోలుకుంటున్నారు కాబట్టి భయపడకండి, కానీ అప్రమత్తంగా ఉండండి అని నిపుణులు సూచిస్తున్నారు.